మనకు జ్యోతిష్య శాస్త్రం బట్టి మొత్తం 12 రాశులైతే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. మన యొక్క రాశిని బట్టి మన వ్యక్తిగత జీవితం గురించి, ఆరోగ్యం గురించి, ఆర్థిక పరిస్థితి గురించి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం ఇలా ఏ విషయం గురించి అయినా సరే పూర్తిగా తెలుసుకోవచ్చని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ప్రత్యేకించి వృషభ రాశి వారిలో దాగి ఉండే ప్రత్యేక లక్షణాలతో పాటు వారి యొక్క అనుకూల తేదీలు మరియు ప్రతికూల తేదీలు, అనుకూలమైన వారాలు, అలాగే అనుకూలమైన రంగుల గురించి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. సాధారణంగా కృత్తిక 2, 3, 4, రోహిణి 1, 2, 3, 4 మరియు మృగశిర 1, 2 పాదములయందు జన్మించిన వారిని వృషభ లగ్నంగా భావిస్తారు. వృషభం అనగా ఎద్దు. వృషభం శక్తికి, పునరుత్పత్తికి సంకేతం. అలాగే సహనానికి కూడా వృషభం పెట్టినది పేరు. స్థిరత్వం, ప్రేమ, వాత్సల్యం, ఓర్పు వీరి యొక్క ప్రత్యేక లక్షణాలని చెప్పవచ్చు. చాలా నమ్మకస్తులు. ఆపన్నులను, స్నేహితులను కష్టకాలంలో ఆదుకుంటుంటారు. స్థిర నిశ్చయం కలిగి ఉంటారు. పరిశుభ్రత ఎక్కువ. కళలు, సంగీతం, కవిత్వం పట్ల మరింత ఆసక్తిని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు జీవితాన్ని ఆస్వాదిస్తూ అలాగే ఇతరులను కూడా సంతోషపెడుతూ ఉంటారు. అతిథి సత్కారాలు బాగా చేసే అలవాటు వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇంటిని ఎంతో అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆకర్షణీయమైన వస్త్రధారణ చేస్తారు. వృషభ రాశి వారు ఎక్కువగా మాయమాటలను అస్సలు నమ్మరు. పొగడ్తలకు కూడా అంత త్వరగా లొంగే మనస్తత్వం కాదు. క్రమశిక్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి వారు ధనం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఓపిగ్గా కష్టపడి పనిచేసే ధన సంపాదన ఎక్కువ కాలం ఉంటుంది. వీరు అందంగా ఉంటారు. వీరు తమ మనస్సుని, బుద్ధిని అదుపులో ఉంచుకోగలిగితే మంచి కళాకారులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆధ్యాత్మికత, మనోవికాసం ఎక్కువగా కలిగి ఉంటారు.
వీరు ఆలస్యంగా వివాహం చేసుకుంటే చాలా మంచిది. వీరి యొక్క తొలి ప్రేమ ఫలించదు. 30 ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకుంటే కొంచెం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి అనారోగ్యం వీరిని బాధిస్తుంది. ప్రథమ సంతానం తరువాత భార్యకు, ద్వితీయ సంతానం తరువాత భర్తకు అనారోగ్యం వస్తుంది. వీరు అభివృద్ధి చెందుతున్న కాలంలో వీరి జీవితంలో చెప్పలేనంత మార్పులు సంభవిస్తాయి. అందరి మన్ననలను ఎక్కువగా పొందుతారు. సంగీతం, సాంస్కృతిక కార్యక్రమాల్లో విరివిగా పాలు పంచుకుంటారు. పెయింటింగ్, ఫోటోగ్రఫీ అంటే వీరికి మక్కువ చాలా ఎక్కువ. మంచి వ్యక్తులుగా రాణిస్తారు. వీరు అధ్యాపకులు, న్యాయవాదులు, నటులుగా మంచిగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. వ్యవసాయం, నీటిపారుదల, ప్రజా పనులు మొదలగు వాటిలో చేరితే ఉన్నత పదవులు లభిస్తాయి. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు దృఢమైన మనస్సు, తలచిన పని సాధించేవారు, స్థిరమైన ఆలోచనలను కలిగి ఉంటారు. వీరికి సాధారణంగా కోపం అనేది రాదు. వచ్చిన ఎవరిని వీరు బాధపెట్టరు. వీరి మనస్సును కపటముండదు. స్నేహమందు ప్రాణమైన ఇచ్చుటకు సిద్ధంగా ఉంటారు. ధనార్జన చేయడంలో చక్కని ఆలోచన చేసి లాభంను పొందుతారు. ఏ విషయమైనా పూర్వపరాలు ఆలోచించందే చెయ్యరు. వీరికి సంపాదన బహువిధాలుగా ఉంటుంది. సంఘంలో పలుకుబడి కలిగి పెద్దవారితో పరిచయాల వల్ల లాభాలు పొందుతారు. అలాగే వృధా ఖర్చులు కొంచెం ఎక్కువగానే చేస్తారని చెప్పుకోవాలి. బంధువులపై ప్రేమ అధికంగా ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో వ్యతిరేకత వచ్చే అవకాశాలు కొంచెం గోచరిస్తున్నాయి. ఇంటి యందు శాంతిని, కళాకారులను బాగా రాణిస్తారు. వీరి మానసిక మనోభావాలకు వ్యతిరేకత గల భాగస్వామి లభించగలదు. జాయింట్ వ్యాపారాలు కలిసి రావు. వీరి మిత్రులే ద్రోహం తలపెడతారు. ఎక్కువ విషయాలు తెలుసుకోవాలనే అభిలాష కలిగి ఉంటారు. పురుష సంతానం తక్కువ సంపాదన, వ్యయ ప్రయాసాలతో కూడుకుని ఉంటుంది. రవి చతుర్థాధిపతి అయి కేంద్రాధిపత్యం కలిగినచో శుభఫలాలు ఇచ్చును. రవికి శుభగ్రహ వీక్షణమున్న గృహ, వాహన లాభాలు కలుగును. బలహీనుడైన అనారోగ్యం, మానసిక వ్యధ, శత్రువుల వల్ల ఆస్తి నష్టం, ప్రభుత్వం వల్ల బాధలు కలుగుతాయి. చంద్రుడు తృతీయాధిపతిగా అత్యంత పాపి. చంద్రుడు బలహీనుడైన పాప సంబంధం వల్ల, దుస్థానమునందున్న విపరీత రాజయోగం వల్ల అత్యంత ధనం ఇస్తాడు.
వీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం శ్రమించడం లాంటివి అదుపు చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. జలుబు, ఆస్తమా, మూత్రకోశ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు కొంచెం బాధించవచ్చు. వీరికి ధనానికి ఎటువంటి కొరత ఉండదు. కానీ అదేవిధంగా ఖర్చు కూడా చేస్తారు. అందరికీ ధన సహాయం చేస్తుంటారు. వీరు ధనం, ఆహారం విషయంలో జాగరూకతతో ఉంటే ఇంటికి ఒంటికి కూడా చాలా మంచిదనే చెప్పాలి. వీరి యొక్క అనుకూల తేదీలు 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30. అలాగే ప్రతికూల తేదీల విషయానికి వస్తే అవి 1, 7, 10, 16, 25గా మనం చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారికి అనుకూలమైన వారాల విషయానికి వస్తే బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 3 వారాలు కూడా వృషభ రాశి వారికి ఎంతో అనుకూలమైన వారాలనే చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన రంగు తెలుపు రంగు, నీలం రంగు. సాధారణంగా వృషభ రాశిలో జన్మించిన వారి గ్రహస్థితి మరియు లక్షణాలు ఈ విధంగా ఉంటాయి.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.